నమస్కారం అండి. నా పేరు మోనిక. మాది విజయనగరం జిల్లా చీపురుపల్లి. మీ అందరికీ ఒక మంచి విషయంతో నేను ఇప్పుడు మీ ముందుకు వచ్చానండి. అదే ఆషాఢ మాసం కోసం అండి. ఈ ఆషాఢ మాసంలో మనకి అనేక రకమైన పండుగలు ఉన్నాయండి. ఏవీ లేవనుకుంటారు కానీ కాదండి. ఈ ఆషాఢ మాసంలో మనకి చాలా విశిష్టమైన పండుగలు ఉన్నాయి. అవి ఏంటో మనం ఒకసారి తెలుసుకుందాం. శ్రీ వారాహి నవరాత్రులు కూడా ప్రారంభమవుతాయి ఈ ఆషాఢ మాసంలోనేనండి. అలాగే ఉత్తరాయణం పూర్తయి దక్షిణాయనంలోకి అడుగు పెడతాం. అలాగే చాతుర్మాస్య వ్రతాలు కూడా ఈ ఆషాఢ మాసంలోనే జరుపుకుంటారండి. అలాగే ఇలా చాలా ఉన్నాయండి. మనం ఆషాఢ మాసం కోసం చెప్పాలి అని అనుకున్నప్పుడు మొట్టమొదటిసారిగా స్త్రీల కోసం చెప్తాను చూడండి. స్త్రీలకి ఎంతో ఇష్టమైన గోరింటాకు కోసం చెప్తానండి. గోరింటాకు వల్ల మనకి అనేకమైన ప్రయోజనాలు ఉన్నాయి. అరవిరిసిన చేతులకు అందాన్ని ఇచ్చేది గోరింటాకేనండి. ఈ గోరింటాకు వల్ల అంటే ఈ గోరింటాకు ఆడవాళ్ళకి మాత్రమే సంబంధించిందని అనుకోకండి, ఎవరైనా పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఈ గోరింటాకులో అనేక రకమైన ఔషధ గుణాలు ఉన్నాయన్నమాట. ఈ గోరింటాకుని ఆడవాళ్ళు అంటే నార్మల్గా అయితే పెట్టుకొని చాలా సరదా పడతారు. ఎందుకంటే గోరింటాకు ఎర్రగా పండితే మంచి మొగుడొస్తాడు, అందమైన మొగుడొస్తాడు, ఇలాంటివన్నీ చెప్తారు. అలాగే పెళ్లి కాని వాళ్ళు కానీ పెళ్ళైన వాళ్ళు కానీ ఎవరైనా పెట్టుకోవచ్చు. ఈ గోరింటాకు మనం పెట్టుకోవడం వల్ల మనలో ఉన్న ఉష్ణోగ్రతను తగ్గించే శక్తి ఈ గోరింటాకుకి చాలా ఉందంటండి. చూసారా, నార్మల్గా అయితే మనకి వేళ్ళు పుచ్చిపోవడం ఇవన్నీ జరుగుతుంటాయా? ఆ వేళ్ళు గోళ్ళు పాడవకుండా ఉండాలంటే గోరింటాకు పెట్టుకుంటే దానివల్ల మంచిగా ఆరోగ్యంగా ఉంటాయంట. అలాగే ఈ గోరింటాకుని మగవారు కూడా పెట్టుకోవచ్చండి. మగవారు పెట్టుకోకూడదని ఏమీ లేదు అలా అనుకుంటారు, కానీ మగవారు కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి కూడా ఆరోగ్యం అవసరమే అవసరమే కదండి. అలాగే అంతేకాకుండా మనము గోరింటాకుని అంటే ఆ గోరింటాకు మనము చెట్టును తీసి తయారు చేసిన ఆకు పెట్టుకుంటే చాలా మంచిదండి. నార్మల్గా ఇప్పుడు మెహందీలు, కోన్లు ఇవన్నీ వస్తున్నాయా, ఇవేం మంచివి కాదండి. ఎందుకంటే దాంట్లో ఎసెన్స్ అన్నీ కలుపుతారు, ఇలా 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 అన్నీ ఉంటాయి కనుక అది ఓన్లీ అందానికే తప్ప మంచిదేమీ కాదు. నార్మల్గా అయితే మనకి చెట్టు నుంచి తీసుకొచ్చి రుబ్బి చేసిన ఆకు అయితే చాలా మంచిదండి. అదే కాకుండా ఇంకా మనకి ఈ గోరింటాకుని మనం ఔషధంగా కూడా స్వీకరించవచ్చండి. అలా తీసుకోవడం వల్ల మనకి పేగులో సంబంధించిన వ్యాధులు, అంటే మన శరీరము కొన్ని రకాల నాడులతో జాయింట్ అయి ఉంటుంది కదా, ఇలాగా మనలో ఉన్న అల్సరు ఇలాంటి ప్రాబ్లమ్స్తో ఉన్న వాళ్ళకి ఈ గోరింటాకు చాలా సహాయపడుతుందండి. ఈ గోరింటాకుని ఔషధంగా కూడా మనం స్వీకరించవచ్చంట.
చూసారా, ఒక మంచి విషయం తెలిసింది కదా. దీన్ని ఔషధంగా సేకరించడం వల్ల మనలో ఉన్న ఉష్ణోగ్రత స్థాయి తగ్గి అలాగే ఇలాంటి రకమైన రోగాలు బారిన పడకుండా మనల్ని కాపాడుతుంది. అది కూడా ప్రత్యేకంగా ఆషాఢ మాసంలోనే ఎందుకు పెట్టుకోవాలని అంటారంటే, ఆషాఢ మాసంలో మనము ఈ ఉష్ణోగ్రత ప్రభావం ఎక్కువయ్యి శరీరం చాలా అలా వర్షాలు ఇవన్నీ పడడం వల్ల కొంచెం రోగాలకి గురవుతాం కదండి. వాటి నుంచి, వాటి ఒత్తిడి నుంచి మనం తట్టుకోవడానికి, మంచిగా కలగడానికి మనకి ఈ గోరింటాకుని సజెషన్ చేస్తారండి. అందువల్ల ఆరోగ్యానికి చాలా మంచిది కనుక ఈ గోరింటాకుని పెట్టుకుంటారు. అదే మన బాడీలో ఎక్కువ ఉష్ణోగ్రత ఎక్కువైనప్పుడు అరికాల కింద గోరింటాకును పెట్టుకోవడం వల్ల మనకి ఉష్ణోగ్రత స్థాయి తగ్గి చాలా ఆరోగ్యంగా ఉంటామంట. అందువల్ల ఈ గోరింటాకులో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి. ఆడవాళ్ళకి అరవిరిసిన చేతులకి అందం ఈ గోరింటాకు. ఎర్రగా పండి మనకి అందంతో పాటు ఆరోగ్యాన్ని కూడా అందిస్తుంది. అందువల్ల తప్పకుండా ట్రై చేయండి, చాలా మంచిది. అదే కాకుండా ఈ ఆషాఢ మాసంలో వచ్చే ఇంకొక విషయం చెప్తానండి. మన తెలంగాణకి చాలా ముఖ్యమైన ఇష్టమైన పండగ అండి బోనాల పండగ. అది కూడా ఈ ఆషాఢ మాసంలోనే జరుపుతారు. ఎందుకంటే నార్మల్గా అయితే ఈ జాతర అనేది ఎందుకు జరుపుకుంటారు బోనాల పండుగ అనేది? నార్మల్గా అయితే దేవతలు మన ఊరికి గ్రామ దేవతలు అంటూ ఉంటారంటండి. ఆ గ్రామ దేవతలకి మనము చలవ చేయాలి అంటే వాళ్ళు ఉగ్ర స్వరూపంలో ఉంటారనమాట. ఆ ఉగ్ర స్వరూపం నుంచి మనము వాళ్ళని చల్లపరచడం వల్ల వాళ్ళు బాగుంటే మనం బాగుంటాం కదా, వాళ్ళ ఆశీర్వాదం మన మీద ఉంటుంది. అందుకు వాళ్ళని శాంతపరచడానికి ఈ బోనాల పండుగ జరుపుకుంటారు. అలాగే ఈ ఆడపడుచులను ఆ టైంలో పిలిచి అందరినీ పిలుస్తారు. ఆ విధంగా కలుసుకొని అమ్మవారికి అభిషేకాలు చేయడము, ప్రసాదాలు సమర్పించడము. ఈ సమయంలోనే శాకంబరి దేవి ఉత్సవాలు కూడా జరుగుతాయండి. శాకములను అదే సమర్పిస్తారు. శాకములు అంటే ఇంకేమో కాదు, కూరగాయలండి. ఆ అలంకరణ చేయడము, అవి సమర్పించడము, అవి తెచ్చి మనం ప్రసాదంగా స్వీకరించుకోవడం కూడా జరుగుతుందండి. చాలా మంచి విషయం కదా. ఇలా అమ్మవారిని చల్లపరుస్తారు. అంటే ఆవిడ యొక్క ఉగ్ర స్వరూపాన్ని శాంతింపజేయడానికి ఈ బోనాల ఉత్సవం జరుపుతారు. ఇంటి నుంచి ఆ బోనాలను పట్టుకెళ్ళి ఆవిడకి అభిషేకం చేసి చల్లపరుస్తారనమాట. అయితే ఆ ఇంటి కన్నెపిల్లల చేత ఈ బోనాలు సమర్పించి, ఎందుకంటే కన్నెపిల్లల చేత ఆడపడుచుల చేత ఎక్కువగా ఈ బోనాలు జరిపిస్తారంటే వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ మంచి జరగాలి, శుభం కలగాలి, శుభమంగళకరం కావాలని ఇంటి ఆడపిల్లల చేత ఇలా బోనాలు సమర్పిస్తారండి. అలాగే ఇది తెలంగాణలో చాలా ప్రాముఖ్యంలో ఉందండి. అలాగే గురు పౌర్ణమి కూడా మనము ఈ ఆషాఢ మాసంలోనే జరుపుకుంటామండి.
గురు పౌర్ణమి అనేది ప్రతి ఏటా ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమినే గురు పౌర్ణమి అంటామండి, లేదా ఆషాఢ పూర్ణిమ అని కూడా అంటారు. ఈ పౌర్ణమి రోజు, ఈ రోజున వేదవ్యాస మహర్షి జన్మించిన రోజు కూడా అంటారనమాట. వేదవ్యాస మహర్షి కూడా ఈ రోజునే జన్మించారంట. అందువల్ల దీన్ని వ్యాస పౌర్ణిమ అని కూడా అంటుంటారు. ఈ భూమిపై ఉన్న మనుషులందరికీ జ్ఞానాన్ని అందించేది ఎవరండి? మన గురువులే, అంతే కదండి. మనుషులందరికీ అంటే మన జీవరాశుల్లో నార్మల్గా జంతువులకు కూడా అనుకోండి, ఎందుకంటే జంతువుకి ఒక తల్లి గురువుగా ఆ పిల్లల్ని ఒక వృద్ధిలోకి తేవాలి అంటే, ఒక వృద్ధి అంటే ఆహారాన్ని సంపాదించుకోవడము, ఎలా బతకాలి అలా చూపించేది కూడా జీవరాశుల తల్లులు తండ్రులు అలానే అనుకోవాలి కదా. అందువల్ల ఎందుకంటే ప్రతి ఒక్కరికి గురువు అనే అవసరం ఉంటుందండి. నార్మల్గా అయితే గురు పౌర్ణమిలోన మనము జరుపుకున్న చాలా విశేషమైన పూజలు కూడా చాలా ఉన్నాయండి. ఈ పడతలందరూ అంటే అదే ఆడపడుచులు, పెళ్ళైన వాళ్ళు చాతుర్మాస్య వ్రతాలు కూడా ఈ గురు పౌర్ణమి అనే కాదు, ఆషాఢ మాసంలో జరుపుకుంటారండి. గు అంటే మనకి గురువులోన గు అంటే గురువు అంధకారం లేదా అజ్ఞానం, అలాగే రు అంటే తొలగించేవారు లేదా నిరోధించేవారు అని అర్థమండి. అలాగే గురువు అంటే అంధకారాన్ని, మనలో ఉన్న అంధకారాన్ని అజ్ఞానాన్ని తొలగించేవారు అని అర్థమండి. చూసారా ఎంత గొప్పవారు కదా గురువు. అలాంటి గురువుకి నా పాదాభివందనం అండి. అలాగే నా జీవితంలో నాకు ఇష్టమైన గురువు ఎవరంటే మాకు జనార్దన్ రావు సార్ అంటారు. అతను చాలా నాకు ఇష్టం. అతని వల్ల నాకు తెలుగు పండితు, అతని వల్ల నాకు తెలుగు చాలా బాగా వచ్చిందండి. చాలా విషయాలు తెలిసాయి, ఎంత బాగా చెప్పేవారు. ఆ టైంలోన మాకు ఫస్ట్ గురువుగా అతను వచ్చినప్పుడు మా చిన్నతనంలో అప్పుడు చాలా బాగా ఎంజాయ్ చేశామండి. ఎంత బాగా తెలుగుని ఒక ఉత్సాహపరిచే ఒక ఆట వస్తువులాగా నేర్పించారనమాట. అంత ఇష్టం అనమాట, అంత బాగా చెప్పేవాళ్ళు. అలాగే ఈ గురు పౌర్ణమి రోజున, గురు పౌర్ణమి అనే కాదు ఎప్పుడైనా చెప్పచ్చు, ఎందుకంటే చదువుకున్న విద్యార్థులు ఒక మంత్రం చెప్తాను, ఓం హయగ్రీవాయ నమః. ఈ మంత్రాన్ని చెప్పడం వల్ల చాలా మంచి జరుగుతుందటండి. అదే విద్యార్థులకి, చదువుకున్న వాళ్ళు ఎవరైనా, చిన్న పెద్ద ఎవరైనా చెప్పచ్చు. ఓం హయగ్రీవాయ నమః అనే మంత్రాన్ని చెప్పడం వల్ల మనకి చాలా మంచి జ్ఞానం పెరుగుతుందంట. ఇది గురువు మనకు ప్రసాదిస్తారు. ఎంత విశేషం కదండి. అందరూ నేర్చుకోండి. నేర్చి గురు పౌర్ణమి రోజే కాకుండా మిగతా సమయాల్లో కూడా మీ గురువుని గౌరవిస్తూ గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. గురుదేవులైన అందరికీ నా శతకోటి వందనాలండి.
ఈ రోజునే వేదాన్ని బ్రహ్మదేవుడు కుమారుడైన వశిష్ఠ మహర్షిని ఆయన తన కుమారుడైన శక్తి మహర్షికి, శక్తి మహర్షి తన కుమారుడైన పరాశర మహర్షికి ఉపదేశించారటండి. చూడండి, అదేమో అతని కుమారుడైన వ్యాస మహర్షికి ఉపదేశించారు. ఎంత విశిష్టమైన రోజు కదండి గురు పౌర్ణమి. అందువల్ల మనం కూడా ఈ మంత్రాన్ని జపిద్దాం. ఓం హయగ్రీవాయ నమః. అలాగే ఇదే మాసంలో వచ్చే ఇంకొక విశేషమైన రోజు ఉందండి. అదే రథయాత్ర అంటారు. జగన్నాథ స్వామి రథయాత్ర. ఇది కూడా ఈ నెలలోనే జరుపుకుంటారండి. అదే ఆషాఢ మాసంలోనేనండి. ఈ జగన్నాథ స్వామికి చాలా విశిష్టమైన అద్భుతాలు ఉన్నాయండి. అతను ఎంత అంటే స్వయంభూ అనుకోవచ్చు. ఎందుకంటే ఆయన యొక్క బ్రహ్మ పదార్థం ఈ భూమి మీద ఉంది. అతని బ్రహ్మ పదార్థాన్ని ఆ దేవుళ్ళో అంటే అదే ఆ చెక్కతో తయారు చేసిన దైవాల్లోన నిలిపి ఉంచారని అంటారు. అవి 65 అడుగుల ఎత్తైన నిర్మాణం అండి. 65 అడుగుల ఎత్తైన నిర్మాణం పూరి జగన్నాథ స్వామి టెంపుల్. చాలా అద్భుతాలు ఉన్నాయండి. మనం చెప్పుకోవాలంటే ఆ స్టోరీ చాలా పెద్దది ఉంది. అంత టైం మనకు చాలదు, కానీ చెప్పాలంటే చాలా పెద్దది ఉంది. ఆ అవకాశం కూడా రావాలని కోరుకుంటున్నాను. గోపురంపై ఎగిరే జెండా గాలికి వ్యతిరేక దిశలో ఎగురుతుందంటండి. అది రోజు మార్చాలి. మార్చకపోతే 18 సంవత్సరాలు, ఏ ఒక్క రోజు మార్చకపోయినా 18 సంవత్సరాల వరకు ఆ గుడిని మూసివేయాలంట. అది దానివల్ల రోజు మారుస్తారు. అది గాలికి వ్యతిరేక దిశలో అదే ఎగురుతూ ఉంటుంది. అలాగే ఆలయం గోపురం నీడ ఏ సమయంలో కూడా మనకు కనిపించదండి. ఆ చుట్టు ప్రదేశాల్లో చూసి ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఏ సమయంలో చూసినా కూడా ఆలయం నీడ, అదే గోపురం నీడ మనకి కనిపించదు. అసలు గోపురమే కదా ఆ ప్రదేశం, ఓన్లీ ఆ గుడి ఉన్న ప్రదేశం నీడ మనకు కనిపించదంట. చాలా విశేషం కదండి. అలాగే ఇంకో విషయం ఏంటంటే అతీత శక్తి కారణంగా ఆలయంపై నుంచి విమానాలు, పక్షులు ఇలాగా ఏవి అంటే పక్షులు కానీ విమానాలు కానీ ఏవి ఆలయం పై నుంచి వెళ్ళలేవంట, వెళ్ళకూడదంట. అదేంటో కూడా శాస్త్రజ్ఞులు కూడా అంతు చిక్కలేని విషయం అండి. చూసారా, ఎంతో విశేషం కదా. అలానే చాలా ఉన్నాయండి. ఆ మహాదేవుని ప్రసాదాన్ని 5 దశల్లో వండుతారటండి. 5 దశల్లో వండుతారు. ఆ ప్రసాదంలో 5 రకాలు అంటే మొత్తం 56 రకాల ఈ ప్రసాదాన్ని నార్మల్గా అయితే రథయాత్ర సమయంలో 56 రకాల ప్రసాదాలని తయారు చేసి స్వామివారికి నివేదిస్తారు. నివేదించిన తర్వాత వీటిని ఒక్కొక్క ప్రసాదాన్ని ఒక్కొక్క సమయంలో నైవేద్యంగా సమర్పిస్తారండి. వాటిని ఆ ప్రసాదాన్ని స్వీకరించిన తర్వాత ముందు వండినంతసేపు వాసనలు ఏమి రావంట. ఆ ప్రసాదాన్ని అతనికి సమర్పించిన తర్వాత, మనకి నైవేద్యంగా సమర్పించిన తర్వాత మనకి అప్పుడు ఆ వాసనలు మనకి వెదజిల్లుతాయంట. చూడండి ఎంత విశేషం. కాకపోతే ఇవన్నీ కట్టెల పొయ్యి మీదే వండుతారండి. 750 మట్టి పొయ్యిల మీద ఇవి వరుసగా కుండపై కుండ, కుండపై కుండ పేరుస్తూ ఏడు కుండలను పేర్చి పొయ్యి మీద వండుతారంటండి. మొదటగా ఇందులోన పైన ఉన్న కుండ, అంటే పైన అంటే ఏడవ కుండ అవుతుంది. తర్వాత 6, 5, 4, 3, 2, 1 ఇలా అవుతాయంట వరుసగా. చూసారా? నార్మల్గా అయితే మనం వండితే కింద పొయ్యి అవుతుంది. అలాంటిది ఓన్లీ జగన్నాథ స్వామి టెంపుల్లోనే ఇది ఒక పెద్ద విశేషం. చూసారా? పై కుండ ఉడికి తర్వాత కిందది తయారవుతుంది, దాన్ని సమర్పిస్తారు. 750 కట్టెల పొయ్యిల మీద వండుతారంట. చూడండి ఎంత విశేషం కదా. అలాగే ఇక్కడ మూల విరాట్కు అభిషేకాలు ఉండవండి. అయితే ప్రతిరోజు స్నానాలు ఉంటాయి. కాకపోతే ఎలా అంటే దర్పణ స్నానాలు ఉంటాయి. దర్పణ స్నానం అంటే అద్దంలో చూపించి స్వామిని అభిషేకాలు చేస్తారంట. చూసారా ఎంత విశేషం కదా. అభిషేకాలు చేస్తారు. ఇలా అభిషేకం చేయడం వలన ఈ రోజున ఈ నవరాత్రుల్లో చేస్తారు కదా, ఈ రోజున అభిషేకాలు చేయడం వల్ల అతనికి జలుబు చేస్తుంది, జ్వరం వస్తుందని 15 రోజుల పాటు చీకటి గదిలో ఉంచి ఆ 15 రోజులు అయిన తర్వాత తెస్తారనమాట. వాటిని వీటితో పాటు బలభద్ర, సుభద్ర దేవీలను కూడా ఊరేగించి అన్ని చేస్తారు కదా. వీళ్ళ ముగ్గురికి జ్వరము, జలుబు చేస్తాయని వాళ్ళకి అంటే వండిన ఆహారాన్ని నైవేద్యంగా పెడతారు కదా, అందులో ఔషధాలు కూడా పెట్టి ఇస్తారంటండి. అంటే వాళ్ళకి జలుబు, జ్వరం వస్తుంది కదా, అవి రాకుండా ఉండడానికి, తగ్గడానికంట ఈ 15 రోజులు చీకటి గదిలో ఉంచి ఇలా సేవలు చేసి తర్వాత తెస్తారంటండి. చూసారా, మనుషుల్లాగే అతనికి కూడా ఎంత ఇది అంటే నిజంగా అతను ఉన్నారని మనం నమ్మొచ్చు కదా. ఎంత విశేషం చూడండి. జగన్నాథ స్వామి గురించి చెప్పాలంటే ఇంకా చాలా చాలా ఉన్నాయండి. జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి రోజు ఏడాదికి ఒకసారి మాత్రమే మూల విరాట్తో పాటు బలభద్ర సుభద్రలకు కూడా అభిషేకం చేస్తారండి. విశేషం కదండి. చాలా ఉన్నాయండి. ఇలా చెప్పుకుంటూ ఉంటే ఇంకా చెప్పాలని ఉంది, చాలా ఉంది. ఇంకా అవకాశం రావాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు నా యొక్క నమస్కారాలండి. ధన్యవాదాలు.